అండ్ కాసేపటి క్రితం అయితే టాస్ జరిగింది. పాట్నా పైరేట్స్ టాస్ గెలిచింది కాబట్టి ఫస్ట్ రైడ్ దబాంగ్ ఢిల్లీ నుంచి ఉంటుంది.
10 kabaddi, 9 kabaddi, 8 kabaddi, 7 kabaddi, 6 kabaddi, 5 kabaddi, 4 kabaddi, 3 kabaddi, 2 kabaddi, 1 kabaddi. ఆట అన్లిమిటెడ్.
ఆట అన్లిమిటెడ్. ఒకవైపు దబంగ్ ఢిల్లీ, ఇంకొక వైపు శుభం షిండే, అంకిత్ అండ్ కో పాట్నా పైరేట్స్. మరి ఆశు వచ్చేసాడు, రెండో స్థానంలో ఉన్నాడు. ఈ ఒక్క పాయింట్ తీసుకొస్తే సరి సమానం అయిపోద్ది, లెవెల్ అయిపోద్ది. మరి చూద్దాం ఆశు మాలిక్ ఏమైనా పాయింట్ సాధిస్తాడా? ఏంటిది, బాక్ లైన్ దాటి మిడ్ లైన్ వరకు వచ్చేసారు ఇక్కడ. అండ్ ఖచ్చితంగా ఆశు మాలిక్ ని బయటకి పంపిద్దామని ప్రయత్నిస్తున్నారు ఇక్కడ. మ్యాట్ మీద ఉన్నంతసేపు అటు పాయింట్స్ వస్తూనే ఉంటాయి. ఇక్కడ చూద్దాం, ఆశు మాలిక్ తో తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ బోనస్ అయితే లభించినట్టుంది. సో ఇటువైపు అటువైపు రైడర్లకు కొదవలేదు అండ్ వాళ్ళ ఆటకి తిరుగులేదు. ఇక్కడ టైం అయిపోతుంది, చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. అండ్ డైవింగ్ హ్యాండ్ టచ్ సాధించాడు ఇక్కడ నవీన్ ఎక్స్ప్రెస్ కూడా point.
1 point Dabang Delhi, jersey number 9 out.
express వచ్చాడంటే పాయింట్ రావాల్సిందే, అలాంటి ఇలాంటి పాయింట్ కాదు. అక్కడ మంచి జంప్ తీసుకొని హ్యాండ్ టచ్ చేశాడు. అండ్ సాలిడ్ పాయింట్ అయితే లభించింది. దబంగ్ ఢిల్లీ కూడా ఖాతా తెరిచింది, పాయింట్ వచ్చింది.
మరి టో టచ్ చేశాడు ఇక్కడ. ఎస్ చేశాను అంటున్నాడు లెఫ్ట్ కార్నర్. మరి ఒప్పుకుంటాడా? ఎస్ నేను చేశాను. చాలా చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నాడు ఇక్కడ పట్నా పైరేట్స్.
1 point Patna Pirates, jersey number 11 out.
మహారాజు, Yes మహారాజు అనొచ్చా లేకపోతే యువరాజు అండ్ అప్కమింగ్ మహారాజు అనొచ్చా?
టాప్ రైడర్ గా కూడా కొనసాగుతున్నాడు అండ్ మంచి పాయింట్ అయితే సాధించాడు. అండ్ ఇక్కడ అశోక్ మాలిక్ 148 రైడ్ పాయింట్స్ ఉన్నాయి ఈ సీజన్ లో. అండ్ సూపర్ టెన్స్ 11 ఉన్నాయి. ఈసారి మాత్రం సాలిడ్ డుబ్కి ద్వారా పాయింట్ సాధించాడు. ఇది మల్టీ రైడ్ పాయింట్ అయ్యే అవకాశం. అది ఎంత మంచి స్కిల్ ఉపయోగించాడో, సూపర్ స్కిల్ తో 3 పాయింట్స్ రైడ్ అవుతుందా ఇది?
ఖచ్చితంగా చూడాలి ఇక్కడ. 2 ఆ 3?
3 points Dabang Delhi,
ఓహో, 3 points. Wow, HP Razor Gen 6 super raid ఇది.
jersey number 69, 33, 9 out.
ఆశు మాలిక్ ఖాతా మామూలుగా తెరవలేదు భయ్యా. కొంతమంది కొడితే మామూలుగా ఉంటది, కొంతమంది కొడితే గూగుల్లో వెతుక్కోవాలి. ఆ రకంగా కొట్టాడు ఇక్కడ ఆశు మాలిక్. తగ్గేదేలే కాదు, అంతకు మించి.
చూడొచ్చు బాసు, ఎంత లోగా చేంజ్ చేసినా కూడా ఆ డుబ్కి తీసుకున్నాడు. ఆ చైన్ కింది నుంచి వచ్చి 3 పాయింట్స్ సాధించాడు. హ్యాండ్స్ అప్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ మాత్రం ఇక్కడ కూడా అదే రేంజ్ లో పాయింట్ తీసుకొస్తున్నాడు. నేనేమైనా తక్కువ తిన్నానా, నేను కూడా తీసుకొస్తా పాయింట్స్ అన్నాడు ఇక్కడ.
Raider safe, 2 point Patna Pirates.
తొక్కుకుంటూ పోవాలి, మామూలుగా ఉండొద్దు పాయింట్స్.
Jersey number 9 and 6 out.
అక్కడ చూడొచ్చు Devank, నాకు ఎదురొచ్చేదెవరు, నాతో పాటు మా సైడ్ వచ్చేదెవరు అంటూ తీసుకుంటూ తొక్కుకుంటూ వెళ్ళిపోయాడు Devank.
Substitution Patna Pirates, please come.
And bonus కి అయితే అవకాశం లేదు కాబట్టి డీప్ గా వెళ్ళాలి. అండ్ ఎల్ లైన్ కి ఇన్వైట్ చేశారు. సాలిడ్ గా థై హోల్డ్ అయితే చేశారు. ఆ స్పీడ్ లోనే super thigh hold దాంతో point లభిస్తుంది పాట్నా పైరేట్స్ కి.
Raider out, 1 point Patna Pirates.
నవీన్ ఎక్స్ప్రెస్ విషయానికి వచ్చేస్తే ఆ ఇంజురీ తర్వాత కాస్త స్లో డౌన్ అయ్యాడు మలేష్. అవునన్నా కాదన్నా, ఎందుకంటే అక్కడ చూడొచ్చు థై హోల్డ్ కి ప్రయత్నం. అండ్ అక్కడ చూడొచ్చు ఫ్యాన్స్ డిసప్పాయింట్ అయ్యారు, క్యా యార్ క్యా చల్ రహా అంటే.
రాప్ సూపర్ టాకిల్ సిచ్యువేషన్ ఆన్ లో ఉంది. ఇక్కడ దేవాంక్ రైడర్ గా పాయింట్ సాధిస్తాడా లేదా, పాయింట్ కోసం ప్రయత్నం చేస్తాడా అంటే చేశాడు, సక్సెస్ అయ్యాడు. యోగేష్ నుంచి ఎస్కేప్ అవుతూ మరొక point లభించింది పాట్నా పైరేట్స్ కి.
1 point Patna Pirates.
all out ప్రమాదంలో దబంగ్ ఢిల్లీ.
Jersey number 9 out.
చూద్దాం మరి మోహిత్ అద్భుతంగా ఆడుతున్నారు. అండ్ ఇక్కడ పాయింట్ సాధించాలంట లేదు, ఇసిరి మ్యాట్ మీద అలా పట్టేశారన్నమాట.
Raider out, 1 point, bonus point.
ఏంటంటే ఎక్కడికి పోయేది, కూర్చో.
Dabang Delhi all out, 1 post 3 point.
Yes, మొదటి all out Point అయితే సాధించింది Patna Pirates.
Patna Pirates. All in Dabang Delhi.
And last 5 matches నుంచి ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోలేదు దబంగ్ ఢిల్లీ. కానీ ఇక్కడ మాత్రం solid గా యాంకిల్ హోల్డ్ చేశాడు.
Substitution Dabang Delhi, please come.
చాలా చాలా క్లోజ్ గా వచ్చాడు మిడ్ line కి.
19 out, 6 in.
ఒకవేళ Cross అయితే గనక సూపర్ రైడ్ అయ్యే అవకాశం ఉండేది. చూడొచ్చు అక్కడ ఫ్యాన్స్.
ఇక్కడ చూడొచ్చు గేమ్ మారింది, అక్కడ ఆటగాళ్ళు మారారు. దేవాంక్ అంట మామూలుగా ఆడట్లేదంట, అద్భుతంగా చేస్తున్నాడంట, నంబర్ 1 ప్లేస్ లో ఉన్నాడంట. సార్ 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 ఆపండి సార్ ఎవరైనా అతన్ని. ఏంటి సార్ వచ్చిన ప్రతిసారి అక్కడి నుంచి పాయింట్లు తెసుకోబోతున్నాడు సార్.
ఆల్మోస్ట్ ఇది సూపర్ రైడ్ అయ్యే అవకాశమే కనబడుతుంది. ఒకవేళ సూపర్ రైడ్ అయితే గనక మంచి లీడ్లోకి వెళ్తుంది. ఇక్కడ బోనస్ కి అయితే ట్రై చేశాడు.
60 seconds.
యాంకిల్ హోల్డ్ నుంచి ఆశీష్ నుంచి ఎస్కేప్ అయ్యాడు. అండ్ కార్నర్ నుంచి ఎస్కేప్ అయ్యాడు. మల్టీ రైడ్ పాయింట్ అయితే సాధించాడు. దానికన్నా బిఫోర్ ఏమైనా బోనస్ జరిగిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. బోనస్ వస్తే super raid.
Raid safe, 2 points Patna Pirates.
2 పాయింట్లు సార్.
సూపర్ టాకిల్ సిచ్యువేషన్లో రావడం జరిగింది. ఒక బ్రిలియంట్ ఫామ్ని కొనసాగిస్తున్నాడు. తన హైట్తో పాటు ఆ స్ట్రెంగ్త్ అనేది బ్రహ్మాండంగా ఉంది. బ్యాక్ కిక్ కోసం ప్రయత్నం, clear escaping route, single handed గా Dabangg Delhi KC defence ని Kill చేయడం జరిగింది.
1 point Patna Pirates. Jersey number 9 out.
And Ashu Malik almost 10 minutes court బయటనే ఉన్నాడు. ఇక్కడ అవలీలగా చైన్ హోల్డ్ చేశారు.
Raider out, bonus point Dabang Delhi, all out, 1 post 3 point Patna Pirates.
ఈ చైన్ హోల్డ్ తో all out points కూడా సాధిస్తుంది Patna pirates. lead మరింత పెరిగింది. ఒక bonus point అయితే ఇచ్చారు.
All in Dabang Delhi.
ఈ ఒక క్లియర్ డామినెన్స్ అక్కడ పాట్నా పైరేట్స్ నుంచి. ఆశు Malik ఒంటరి పోరాటం ఏమాత్రం సరిపోవట్లేదు.
Substitution Dabang Delhi, please come.
అండ్ ఇప్పటి వరకైతే అనుకున్నంతగా ఫామ్ అయితే లేడనిపిస్తుంది. ఆ పాయింట్స్ రాలేదు. కానీ ఇక్కడ మాత్రం సాధించినట్టే కనబడుతున్నాడు. Multi raid point.
యా, సెకండ్ హాఫ్లో ఒక మంచి కంబ్యాక్ అనే చెప్పొచ్చు ఆశు మాలిక్ నుండి.
2 points Dabang Delhi.
మల్టీ రేడ్ పాయింట్స్ ఇది. బట్ ఇక్కడ దబంగ్ ఢిల్లీ కేసీ డిఫెన్స్ మాత్రం చాలా చాలా అడ్వాన్స్ డిఫెన్స్ చూపిస్తూ ఉన్నారు. అందువల్లనే దేవాంగ్ దలాల్ ప్రతిసారి పాయింట్ స్కోర్ చేస్తూ ఉన్నాడు. మరి ఒకసారి advance tackle, multi raid points.
2 points Dabang Delhi.
Yes, Ankit జాగ్లాన్తో పాటు అర్కమ్ Sheikh కూడా బెంచ్ పైన వెళ్ళాలి.
Jersey number 33 and 2 out.
అండ్ ఇక్కడ దేవాంక్ నుంచి పాయింట్స్ కావాలి, కానీ ఇక్కడ ఆ ఛాన్స్ మాత్రం ఇవ్వలేదు. సాలిడ్ సాలిడ్ బ్లాక్ చేశాడు. ఆ టర్న్ ఏది ఉంటే కనుక వచ్చేది, కానీ అక్కడ Support కూడా సాలిడ్ గా లభించింది.
Raider out. 1 point Dabang Delhi.
ఇదే చేయాలి, ఎందుకంటే షార్ట్ బ్లాక్స్ అనేది టాల్ ప్లేయర్ని ఆపాలంటే షార్ట్ బ్లాక్సే ఉపయోగపడుతుంది.
Substitution, please come.
But అదే చెప్పడం జరిగింది, ఇదే క్లియర్గా చేశారు ఇక్కడ.
11 out, 12 in.
Clear short black, అది అద్భుతమైన కాంబినేషన్ ట్యాకిల్.
ఆశు మాలిక్ మరొకసారి రాఫ్ సూపర్ ట్యాకిల్ సిచ్యువేషన్ ఆన్ లో ఉంది. ఇక్కడ ట్యాకిల్ చేస్తే కనుక పట్నా పైరేట్స్ కి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది, మల్టీ పాయింట్స్ వస్తాయి. దానికోసం ప్రయత్నం చేస్తాడా లేదా, ఆశు మాలిక్ ఆల్అౌట్ సాధిస్తాడా, ఆల్అౌట్ పాయింట్స్ కా అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ ఒక టచ్ పాయింట్ అయితే చేశాడు, point సాధించాడు ఆశు మాలిక్.
1 point Dabang Delhi.
ఇలాంటి సిచ్యువేషన్స్లో Deepak నుంచి ఇనిషియేటివ్ జరగాలి, ఎందుకంటే అక్కడ అయాన్ స్ట్రాంగ్ రైడర్ మల్లేష్.
Jersey number 8 out.
ఈసారి మాత్రం ఆ తప్పు జరిగే ఛాన్స్ కనబడలేదు, తప్పు చేయలేదు. And all out points to Dabang Delhi KC.
Raider out. Bonus point Patna Pirates.
Good good comeback, ఒక మంచి కంబ్యాక్ అని చెప్పొచ్చు.
All out 1 +3 points Dabang Delhi. All in Patna Pirates.
multi raid points ఇక్కడ.
All out points అయితే సాధించింది. ఆ లీడ్ కాస్త తగ్గించేశారు. ఇక్కడ ఆశు మాలిక్ నుంచి మల్టీ రేట్ పాయింట్స్ అనేది చాలా చాలా అవసరం, కానీ ఆ ఏ మాత్రం ఛాన్స్ ఇవ్వలేదు. కంప్లీట్ గా బ్యాక్ హోల్డ్ చేశాడు left corner defender.
Raider out. 1 point Patna Pirates.
and ఈ tackle ద్వారా I5 కూడా సాధించడం జరిగింది అంకిత్ జాగ్లాన్.
అండ్ ఇక్కడ దేవాంకు మాత్రమే పాయింట్స్ వస్తున్నాయి. అండ్ దీపక్ నుంచి సాధించాం, కానీ ఇక్కడ సోలోగా డాష్ చేసే ప్రయత్నం, కానీ super escaping.
Bonus plus 1 point Patna Pirates.
Mallesh ఒక్క క్షణం కూడా మ్యాట్ పైన కామ్గా ఉండట్లేదు దేవాంగ్ దలాల్.
Jersey number 6 out.
ఇక్కడ చూడొచ్చు, బోనస్ చేసిన తర్వాత ఏ రకమైన స్పీడ్తో పవర్తో మిడ్ లైన్ రీచ్ అయ్యాడో చూడొచ్చు.
Raid.
అక్కడ సాలిడ్ పవర్ ఉంది, స్పీడ్ ఉంది. బట్ ఆశు మాలిక్ మాత్రం ఈ మ్యాచ్లో 12 పాయింట్లు సాధించడం జరిగింది.
అండ్ సూపర్ ఎఫర్ట్ అయితే కనబరుస్తున్నాడు ఆశు మాలిక్ నుంచి. కంటిన్యూగా points వస్తూనే ఉన్నాయి.
1 point Dabang Delhi. Jersey number 2 out.
and utilise చేసుకుంటున్నాడు. And do or die raid situation, 3 defence మాత్రమే ఉంది. డీప్ గా వెళ్ళాడు, ఈసారి మాత్రం వదలలేదు.
Raider out.
Dabangg Delhi మాత్రం సాలిడ్ గా Ankle hold చేశారు.
Super tackle. 2 point
Solid tackle, rock super tackle, అచ్చం మొసలి పట్లాంటి ట్యాకిల్ ఇది.
Dabang Delhi.
డిఫెన్స్ మాత్రం చాలా చాలా పేషెంట్గా ఆడడం జరిగింది, ఎక్కడ కూడా తొందరపడలేదు. బ్యాలెన్స్ కోల్పోయినప్పటికీ కూడా ఇక్కడ చూడొచ్చు ట్యాకిల్ ఎంత అద్భుతంగా చేశారో. ఎస్, ఇక్కడ డీప్గా వెళ్ళాడు. ఇక్కడ ట్యాకిల్ కనుక జరిగితే ఎస్ ఒక brilliant brilliant escape, multi raid points అది.
What a raid, what a raid! ఈ రైడ్ తో గేమ్ చేంజింగ్ మూమెంట్ జరిగే అవకాశం ఉంటుంది. అది యూటిలైజ్ చేసుకుంటుందా దబంగ్ ఢిల్లీకి? ఇది multi raid point, super raid అనేది చూడాలి. సూపర్ రైడ్ అయితే గనక వావ్, ఇది HP Razr Gen 6 super raid. ఇలాంటి రైడ్ కావాలి, కంబ్యాక్ అవుతుందని చెప్పారు శ్రీని. అదే జరిగింది శ్రీని, మీరు చెప్పినట్టుగా.
చేశాడా
Patna Pirate challenge only 2 points. Our decision 3 points. Please review.
Super raid అయ్యే అవకాశం. ఎస్, ఇక్కడ టచ్ మాత్రం జరిగింది. అండ్ ఇది సూపర్ రైడ్ అయ్యే అవకాశం. అండ్ రివ్యూ అయితే కోల్పోతుంది.
Review unsuccessful. Raiders 3 points. Dabang Delhi number 33, 2 and 69 out. Captain, no more reviews. Your review is over.
And ఒకే ఒక్క ప్లేయర్ ఉన్నాడు. ఈ ఆల్అౌట్ పాయింట్ సాధిస్తే కనుక దబంగ్ ఢిల్లీ కేసి విజయం సాధించినట్టే కంఫర్టబుల్ గా. ఎస్, ఇక్కడ మాత్రం ట్యాకిల్ చేశారు దబంగ్ ఢిల్లీ.
Raider out.
Last player ని ట్యాకిల్ చేశారు, all out point సాధించారు.
Bonus point Patna Pirate. All out 1 plus 3 point.
మంచి కంబ్యాక్ చేసింది దబంగ్ Delhi.
Dabang Delhi.
3 points వచ్చాయి.
All in Patna Pirate.
Mallesh? నేను ఏమైతే చెప్పానో క్లియర్గా అదే జరిగింది. ఒక చిన్న మిస్టేక్ మ్యాచ్ స్వరూపాన్నే మార్చింది.
కేవలం ఒకే ఒక్క పాయింట్ లీడ్ ఉంది, ఒకే ఒక్క నిమిషం గేమ్ ఉంది.
ఎస్, ఒక సూపర్ డూపర్ ట్యాకిల్ ఇది.
Raider out.
Advance tackle అయినప్పుడు కూడా Solid chain tackle అది.
1 point Patna Pirate.
శుభం షిండే నుంచి డిసప్పాయింటెడ్ జోగిందర్ నర్వాల్. ఇక్కడ కనుక ట్యాకిల్ సక్సెస్ అయితే మల్లేష్ మ్యాచ్ విన్ అయ్యే ఆస్కారం ఉంటుంది పట్నా పైరేట్స్కి. లేదంటే బోనస్ చేస్తే మ్యాచ్ డ్రా కావచ్చు. బోనస్ జరగలేదు, రేర్ ఫుట్ ఎయిర్లో ఉండాలి. ఎస్, ఇక్కడ క్లియర్ బోనస్, ఖచ్చితంగా మ్యాచ్ డ్రా అయ్యే ఛాన్స్ ఉంది.
Bonus point Dabang Delhi.
ఆ స్కోర్ మాత్రం ఈక్వల్. ఇది చాలా చాలా క్రూషియల్ రైడ్. ఇక్కడ లాస్ట్ రైడ్ ఇది. ఇక్కడ పాయింట్ కోసం ప్రయత్నం చేస్తాడా లేదా? ఇది మాత్రం టై అవుతుందా? ప్రయత్నం చేయాల్సిందే. దేవాంక్ లాంటి రైడర్ ప్రయత్నం చేయకుంటుంటే చాలా చాలా డిసప్పాయింట్ అని చెప్పాలి. ఇది అంత టాల్ రైడర్, అంత స్పీడ్ ఉన్న రైడర్ అనవసరంగా అక్కడ సేఫ్ రైడ్ చేశాడు శ్రీని.
Match over.
ఏమంటారు దీని గురించి?
నా గుడ్ ప్రజెన్స్ ఆఫ్ మైండ్ అనే చెప్పాలి మల్లేష్. ఎందుకంటే డ్రా చేయడం వల్ల 3 పాయింట్లు అనేది వస్తుంది కాబట్టి ఆ డ్రా అనేది which is very good. But ఇక్కడ చేతులారా పట్నా పైరేట్స్ మ్యాచ్ని కోల్పోవడం జరిగింది.